Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం స్థానిక కుప్పం టీడీపీ పార్టీ ఆఫీస్ నందు పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు కుప్పం టీడీపీ పార్టీ సమన్వయకర్త డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం ముద్దుబిడ్డ, కుప్పం ఆరాధ్య దైవం, కుప్పం అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థి చంద్రబాబు నామినేషన్ దాఖలు చేయడానికి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన కుప్పం విచ్చేస్తున్నారని తెలియజేశారు.
తర్వాత మూడున్నర కల్లా బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరుగుతుంది. మూడున్నర కల్లా బయలుదేరి. కాబట్టి ఈ రెండు రోజుల పర్యటన వివరాలు ఏ విధంగా ఉన్నాయి, నేను కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి వ్యక్తి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా మీరు ఆయన్ని గుండెల్లో పెట్టుకొని అభిమానించారు, ఆదరించారు, ఆ రుణం తీర్చుకుంటూ వచ్చారు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇంకా కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి జరి జరిగిందో దానికి మించిన అభివృద్ధి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి రాష్ట్రం మొత్తం ఒక మేనిఫెస్టో ఉంటే ఆ మేనిఫెస్టోతో పాటు కుప్పం నియోజకవర్గానికి ఇరవై పాయింట్లతో ఒక మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు లోకల్ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. అన్ని వర్గాల వారికి, అటు నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు అయితే, అటు మహిళలకి సీమావులు అయితే, ఇట్లా వ్యవసాయదారులకి సబ్సిడీలు అయితే, ఇట్లా రకరకాల కార్యక్రమాలు.